అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఎట్టకేలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి తొలి విడత నిధులకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ డబ్బుల విడుదలలో భాగంగా ముఖ్యంగా ఈ తేదీన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా డబ్బుల విడుదలకు మనకు గ్రీన్ సిగ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు జమ చేస్తున్నటువంటి తరుణంలో రైతులందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏంటి, రైతులు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. ఇక వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకుని మీరు వెంటనే ఇలా చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరిన్ని అప్డేట్స్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఈ నెల పంతొమ్మిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి తొలి విడత నిధులకు ఆమోదం అయితే తెలపబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఇప్పటికీ ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా చాలా కారణాల వల్ల అయితే లేట్ అవుతూ వస్తుంది. ఇక ఇప్పటికే జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బులను విడుదల చేయాల్సి ఉందన్నమాట. ఇక ఈ డబ్బులు కేటాయించి బడ్జెట్ అయితే కేటాయించారు, కానీ అధికారిక ప్రకటన అయితే చేయలేదు. అంటే ఈ తేదీ నుంచి యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు జమ అవుతుందని మనకు తేదీ అయితే విడుదల చేయలేదన్నమాట. ఇక ఎట్టకేలకు తేదీ అనేది విడుదల చేస్తూ కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డేట్ అనేది ఫిక్స్ అయింది కాబట్టి రైతులకు తప్పకుండా ఈ డబ్బులు అయితే విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఇప్పటికే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకున్నవారు, అలాగే దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్న వారందరూ కూడా వెంటనే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని, తప్పకుండా మీరందరూ కూడా వెంటనే ఇలా చేయాలని కూడా మన ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ఈ పథకం కోసం ఎదురు చూస్తున్న రైతులందరూ కూడా వెంటనే ఇలా చేయండి. మీరు ఇలా చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే ఈ విధంగా చేస్తేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయండి. కూడా ఈ యొక్క డబ్బులు అయితే విడుదలవుతాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే ముందుగా దరఖాస్తు చేసుకోవడం మొదలు పెట్టండి. దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కూడా మొదలు పెడితే మీకు తప్పకుండా ప్రతి ఒక్క పథకం ద్వారా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకం ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా ప్రభుత్వం అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. కేబినెట్ మీటింగ్లో కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో తీసుకున్నటువంటి నిర్ణయం ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. ఇక త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి అలర్ట్గా ఉండండి, డబ్బులు అయితే జమ అవబోతున్నాయి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకైనా ఆదేశాలు జారీ చేశారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు తొలి విడతగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా దాదాపు పదకొండు వేల రూపాయలనైతే విడుదల చేయాల్సి ఉంది. దీనికి సంబంధించి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయిస్తూ కూడా ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే మనకు రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి అధికారంలోకి వచ్చిన వెంటనే మన ప్రధాని మోదీ గారు ఆయన గతంలో ఇచ్చినట్లుగానే పీఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అంటే విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేలు అనమాట. ఇక ఈ ఆరు వేల రూపాయలనైనా గతంలో ఇచ్చినట్లే మళ్ళీ కూడా ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా పదిహేడు విడత డబ్బులు అయితే విడుదల చేశారు. అంటే ఆర్థిక సంవత్సరానికి సంబంధించి తొలి విడత డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక రెండోదిగా చూసుకుంటే మొన్నటి అంటే మొన్న ఒక గత నెల ముందు పద్దెనిమిదో విడత అయితే విడుదల చేశారు. మొత్తం చూసుకుంటే నాలుగు వేల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి ప్రధాని మోదీ గారు విడుదల చేశారు. ఇక ఈ ప్రధాని మోదీ గారు విడుదల చేస్తున్న డబ్బులు ముఖ్యంగా రైతులకు జమ కావాలంటే ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. నేను ఎన్నో వీడియోల్లో చెప్తున్నాను, ఇంకా రైతులు ఈకేవైసీ చేసుకుని వారు ఉన్నారని ప్రభుత్వం దగ్గర లెక్క అయితే ఉందన్నమాట. అంటే ఇంకా చాలామంది ఈకేవైసీ చేసుకోలేదంట. ఈకేవైసీ ఎందుకు చేసుకోలేదని చూస్తే అనేక కారణాలు అయితే ఉన్నాయి రైతులకు. ఈ అనేక కారణాల్లో కొన్ని కారణాలు కనుక చూసుకుంటే ఇక రైతులు ఎవరైతే ఉన్నారో వారు పీఎం కిసాన్కి ఏదైతే ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటుందో ఆ ఫోన్ నెంబర్ అనేది లేకపోవడం వల్ల, అలాగే మనకు ఆధార్ కార్డులో ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల, బ్యాంక్ అకౌంట్కు లింక్ లేకపోవడం వల్ల, ఇలా అనేక కారణాల చేత ఏంటంటే వారికి ఈ యొక్క ఈకేవైసీ అనేది చేసుకోలేక ఇబ్బంది పడుతున్నారని కూడా ప్రభుత్వానికి అయితే తెలపడం జరిగింది. ఇక అటువంటి వారందరూ కూడా మనకు ఈ పీఎం కిసాన్కి సంబంధించి మీరు అప్లై చేసుకునేటప్పుడు ఏదో ఒక ఫోన్ నెంబర్ అనేది ఇచ్చింటారు. ఇక అప్లై చేసుకున్నప్పుడు ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్ కనుక పోయి ఉంటే మళ్ళీ కూడా మీకు ఈ ఫోన్ నెంబర్ అనేది అప్డేట్ చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మళ్ళీ కూడా అప్డేట్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ యొక్క మీరు ఈ ఫోన్ నెంబర్ కనుక అప్డేట్ చేసుకుంటే మీరు మళ్ళీ కూడా ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ చేసుకోవచ్చు అనమాట. ఈకేవైసీ ఎక్కడైతే కంప్లీట్ అవుతుందో వారికి మాత్రమే మనకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న వారి జాబితాను కూడా ప్రభుత్వం అయితే త్వరలోనే విడుదల చేయబోతుంది. ఇక ఎవరైతే ఈకేవైసీ చేసుకుని ఉంటారో వారికి మాత్రమే డబ్బులను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయబోతుంది అనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారంతా కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోండి. ఇక ఈకేవైసీ పూర్తి చేసుకున్న రైతులందరూ కూడా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఎందుకంటే త్వరలోనే డబ్బులు పడతాయండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఒక్కొక్క మనకు రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున ఇవ్వడానికైనా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వ వాటా కింద ఆరు వేలు, మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే రైతులకైతే వస్తాయన్నమాట. ఇక డబ్బులు ఈ యొక్క రైతులకు జమ అయ్యే నేపథ్యంలో రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని కూడా మరొకసారి అయితే సూచించడం జరిగింది. అలాగే చాలామంది రైతులు అయితే ఇంకా దరఖాస్తు చేసుకోలేదని కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది. ఎందుకంటే ప్రభుత్వాలు మామూలు రైతులకు ఇస్తారు, అలాగే కౌలు రైతులకు కానీ, అటవీ భూములు సాగు చేసేవారికి కానీ, దేవాదాయ భూములు సాగు చేసేవారికి కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులు అయితే వస్తాయండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.